తెచ్చా పేపర్ పేపర్ తెచ్చా.
పేపర్ వేసిన. పేపర్ మొత్తం అంటే బయటికి మలుస్తావా లోపటికా? అడుగునైతే పేపర్ వేయడం స్టార్ట్ చేసిండు. పోసిన మాల అనేది కింది జారకుండా ఆపుతుంది కదా. ఏంటిది ఐషమ్మ?
నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను.
ఎందుకు? ఎందుకంటే మరి ఊకో.
ఇంకా అమ్మమ్మ ఇంకా నన్నేమో నన్నేమో అమ్మమ్మ నన్నేమో
తిట్టిందా?
అలా తిడుతున్నాను నన్ను.
ఎందుకు తిడుతుందిరా?
ఎండలు ఆడుతున్నాను, ఎండలు ఆడుతున్నాను.
ఓ కౌలు కసుకుంటుంది, ఎండలు ఆడుతుందని తిడుతున్నా అది. మరి నీడ కాడుకోపో, ఇంకా పో,
పొద్దున
అది పోసుకుంటా.
ఇంకా బట్టలు పిండిపో. మళ్ళీ అలా ఎన్ని కడిగితే గదర్ గదర్ అవుతుంది ఆడ హౌస్. వీడియో తీస్తున్నా కాబట్టి నేను బట్టలు పిండమంటున్నా, మరి నీకు తీయరాదు కదా. ఐషమ్మ కడప మీద నిలబడొద్దంటే అప్పులైతే అంటే తల్లి, ఇప్పటికే మనకు బొచ్చెడు అప్పులు ఉన్నవి. దిగు తల్లి.
దిగను మమ్మీ నేను.
ఎందుకు నాన్న ఆడపిల్ల కడప మీద నిలబడితే అప్పులైతాయి అంటే? నువ్వు బుడ్డ ఆడపిల్లవు కాదు. మా మా చిడితల్లి బుడ్డ ఆడపిల్ల.
నేను దిగను,
దే దిగు.
నేను దిగాను.
డిస్కో గ్లాస్ చేయరు స్నానం, ఈడ నీళ్ళు
రేపు
రోడ్ కాడి పోరి పడతావు పట్టి.
నిన్ను కూడా వేసుకోపోతా, నిన్ను కూడా వేసుకోపోతా ఇక.
నిన్ను తీసుకుపోతాడంట, నిన్ను తీసుకుపోతాడంట.
నిన్ను కూడా తీసుకోపోతా.
ఐషు కొడుతుంది, ఐషు అస్సలు మంచిది కాదు.
ఆడతా నేను.
తీసుకుపోడ్రా, నిన్ను తీసుకుపోతే నీ ఫాలోవర్స్ అందరు వచ్చి ఆయనను కొడతారు కదా ఐషు.
భయపడ.
అనుకుంటావు
లంగవోణి తెచ్చినావు ఐషు నాకు.
రంగవోని తెచ్చిన నీకు. రాదే నేను ఇన్నేమంతా
ఏంటిది ఐషు, ఆడికి పోదామంటుంది ఆయనమ్మ?
నేను వస్తాం పో మేము మీనమ్మమ్మ.
మాలైతే తిరగలుపుతుండు, ఉష్క సిమెంట్ కంకర అన్నీ వేసిండు. ఇప్పుడైతే తిరగగలుపుతుండు.
మా అమ్మమ్మ కొండ్లు మలిపి మంచిళ్ళు వేసుకొస్తారు సైకిల్ మీద ఎవరైనా అని అంటుంది. ఆమె బాధ ఆమెది. ఆ కుండలు మా పెండ్లి కుండలు అమ్మమ్మ.
తీసుకుపోని కూర ఏది కానీ కూర పడతారు అంత పెద్దది ఏమంటే
దేనికై అగ్గిపెట్టె ముట్టుకుంటే ఏం లే ఫ్రెండ్స్, నాకు అసలు ఎలర్జీ అంటే అగ్గిపెట్టె అన్నమాట. ఎందుకో నేనైతే అగ్గిపెట్టె అస్సలు ముట్టుకోను, దాన్ని చూస్తేనే నాకు వాకర్ వస్తుంది.
నువ్వు వస్తావా? బిల్ల.
ఫ్రెండ్స్ మాల అయితే ఆచు మీద వేయడం అయితే స్టార్ట్ అయిందన్నమాట. ఇంకా అది లేవాలి కానీ.
నేను.